అందరికీ నమస్కారం. ఈ యొక్క మీడియా సమావేశానికి వచ్చినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి, అలాగే ఈరోజు ఈ ప్రెస్ మీట్లో పాల్గొనేటువంటి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు ఖమ్మం జిల్లాకి ప్రభారీగా గౌరవనీయులు పెద్దలు శ్రీ బద్దం మహిపాల్ రెడ్డి గారిని ఖమ్మం జిల్లా ప్రభారీగా ఇన్ఛార్జిగా నియమించిన శుభ సందర్భంలో ఈరోజు వారు మొట్టమొదటిసారిగా ఖమ్మం జిల్లాకి రావడం జరిగింది. ఇక్కడ జిల్లా రాష్ట్ర పదాధికారులతో సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. భారతీయ జనతా పార్టీని ముందుకు తీసుకెళ్లడానికి ప్రణాళికలు రచించాము. అలాగే వారితో పాటు ఈ యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్లో తెలంగాణ రాష్ట్ర కోశాధికారి సోదరులు శ్రీ దేవకి వాసుదేవరావు గారు పాల్గొంటున్నారు. అలాగే భారతీయ జనతా పార్టీ నల్గొండ ప్రభారీగా కొత్తగా నియమితులైనటువంటి సోదరులు ఉదయ్ ప్రతాప్ గారు కూడా ఈ సమావేశంలో పాల్గొంటున్నారు. ఏడో డివిజన్ కార్పొరేటర్ దొంగల సత్యనారాయణ గారు, అలాగే భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శులు మరియు సీనియర్ నాయకులు అందరూ కూడా ఈ సమావేశంలో మాతో పాటు పాల్పంచుకుంటున్నారు. ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఇప్పుడు జరుగుతున్నటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్స్లో ఖమ్మం జిల్లాలో భారతీయ జనతా పార్టీని ప్రతి గ్రామ పంచాయతీలో ప్రాతినిధ్యం వహించే విధంగా ప్రణాళికలు రచించి మూడు అంచెల వ్యవస్థలో ముందుకు తీసుకెళ్ళడానికి కార్యాచరణ సిద్ధం చేసుకున్నాం. అలాగే మొదటి విడత నామినేషన్ కార్యక్రమాలు పూర్తయినాయి, స్క్రూటినీ పూర్తయింది. మా అభ్యర్థులు అందరూ కూడా వేసిన అభ్యర్థులందరూ కూడా ఎక్కడ ఇబ్బంది పడకుండా అన్ని నామినేషన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయినాయి, అప్రూవల్ అయినాయి. కొన్ని దగ్గర మిత్రులతో కలిసి ముందుకెళ్ళడం జరుగుతుంది.
గ్రౌండ్ లో వచ్చేటప్పటికి ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ పట్ల చాలా సానుకూలంగా స్పందిస్తున్నారు. అవినీతి రహిత పరిపాలన అందించేటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ అని, గ్రామ స్వరాజ్యం సాధించడానికి సాధించే దిశగా కృషి చేసే పార్టీ కూడా భారతీయ జనతా పార్టీ అని ప్రజలు భావిస్తున్నారు. ఎక్కడైతే అవినీతి రహిత పరిపాలన అందించినటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ రెండు సంవత్సరాల్లోనే మునుపెన్నడూ లేని విధంగా గ్రామాల్లో ప్రజలు అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. నిధులు ఇవ్వటానికి, గ్రామ పంచాయతీకి నిధులు ఇవ్వటానికి కూడా ప్రభుత్వం దగ్గర డబ్బులు లేనటువంటి పరిస్థితి. ఎలక్షన్ పెడితే ఎక్కడ ఓడిపోతామో అని ఎలక్షన్ కూడా పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చారు. అత్యంత న్యాయస్థానం కల్పించుకొని ఎలక్షన్ పెట్టాలనే సందర్భంలో తప్పుకోలేక బీసీ సోదరులకు ఇచ్చినటువంటి ఫార్టీ టూ పర్సెంట్ హామీని నెరవేర్చుకోలేనటువంటి స్థితిలో ఇంకొన్ని రోజులు ఇలానే ఎలక్షన్స్ పెట్టకపోతే ప్రజలందరూ తిరగబడి నా ప్రభుత్వాన్ని ఎక్కడ కూలదోస్తారనే భయంతో ఈ యొక్క గ్రామ పంచాయతీ ఎలక్షన్ పెట్టి మా పార్టీ తరఫున ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తానన్న ఈ రేవంత్ రెడ్డి గారు ఖమ్మంలో చూసుకుంటే లెవెన్ పాయింట్ నైన్ పర్సెంట్ బీసీలకి అఫీషియల్ గవర్నమెంట్ రిజర్వేషన్ ఇచ్చిందంటే మనం అర్థం చేసుకోవాలా బీసీ సోదరుల్ని ఎంత నమ్మించి మోసం చేశాడో. మీరు చట్టబద్ధంగా ఇస్తానన్న రిజర్వేషన్ కూడా మా బీసీ సోదరులకి ఇక్కడ ఖమ్మం జిల్లాలో ఇవ్వలేదు. ఇప్పుడు తీరా నామినేషన్ వేసే ప్రక్రియకు వచ్చేసరికి జనరల్ ఇచ్చిన స్థానాల్లో కూడా వారికి అవకాశం ఇవ్వట్లేదు. అక్కడ ఉన్నటువంటి నాయకత్వం మేము గెలుపు గెలుపు గుర్రాలకే టిక్కెట్లు ఇస్తాము, గెలుపు గుర్రాలతోనే పోటీ చేపిస్తామని మా బీసీ సోదరులను అణగదొక్కేటువంటి వైనం ప్రత్యక్షంగా నేను పర్యటన క్షేత్రస్థాయి పర్యటనలోకి వెళ్ళేటప్పుడు అడుగు అడుగునా చూస్తున్నా. దానికి భయపడి ఇక్కడ ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు నామినేషన్ వేస్తున్నటువంటి అభ్యర్థులను భయపెట్టి ప్రలోభాలకి గురి చేసి ఏకగ్రవాలు చేసుకోవడానికి ఉన్న అన్ని పార్టీ వాళ్ళ దగ్గరకు వెళ్ళి కాళ్ళు పట్టుకునేటువంటి పరిస్థితి, అంత దయనీయ పరిస్థితిలో ఈనాటి మంత్రులు ఉన్నారు. ఆ పార్టీ ఈ పార్టీ అనే లేదు, లోకల నాయకుల్ని అవసరమైతే వశపరచుకోవడం, లేకపోతే బెదిరివ్వటం, వాళ్ళు కూడా బెదరపోతే వాళ్ళ కుటుంబ సభ్యుల ద్వారా ఒత్తిడి తెచ్చేటువంటి కార్యక్రమం వాళ్ళకు ఉన్నటువంటి అర్ధబలం అంగబలాన్ని ఉపయోగించుకొని ఏకగ్రీవాలు చేయడానికి నానా యాతన పడుతున్నటువంటి వైనం మనం ఇక్కడ చూస్తున్నాం. ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. వాళ్ళు స్వచ్ఛందంగా ఒక గ్రామం ఏకగ్రీవానికి వచ్చినప్పుడు దాన్ని మనం స్వాగతించాలి. వాళ్ళ గ్రామ అభివృద్ధి కోసం ఏకగ్రీవాలు అనేది మంచి పద్ధతి. కానీ మీరు పైన రేవంత్ రెడ్డి గారికి చూసుకోవడం కోసం నేను ఇక్కడ మంత్రిగా ఉన్నా కాబట్టి నేను ఏకగ్రీవాలు చేయాలనే నెపంతో ప్రత్యర్థి పార్టీ వాళ్ళని భయపెట్టి వాళ్ళ నామినేషన్ వేయటానికి కూడా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు మీరు సృష్టిస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. మేము అభ్యర్థులకు అండగా కూడా భారతీయ జనతా పార్టీ నిలబడుతుంది. మీరు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. ప్రజాస్వామ్యంలో అందరికి కూడా పోటీ చేసేటువంటి హక్కు, స్వేచ్ఛ ఉంది. మీరు కనుక ధైర్యంగా పోటీ చేస్తే కాంగ్రెస్ పార్టీని ప్రజలు బొందబెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అభ్యర్థులందరికీ కూడా మేము పిలుపునిస్తున్నాం. మీరు పోటీ చేయాలనుకున్న వాళ్ళు స్వచ్ఛందంగా పోటీ చేయండి. మీరు ఎటువంటి ఎవరికి కూడా భయపడొద్దు. మీ వెనక భారతీయ జనతా పార్టీ ఉందని ఈ సందర్భంగా అభ్యర్థులందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా మా కార్యకర్తలు, మా నాయకులు మీకు తోడుగా ఉంటారు. మేము కూడా అన్ని పంచాయతీల్లో భారతీయ జనతా పార్టీ తరఫున ప్రాతినిధ్యం ఉండే విధంగా ప్రణాళిక చేసుకొని ముందుకెళ్తున్నాము. ఖమ్మం ప్రజలు కూడా మోడీ గారి యొక్క సంక్షేమ పథకాలను చూసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ గ్రామాలు అభివృద్ధి చెందినాయంటే అది మోడీ గారి దయ వల్లే. ఖమ్మం జిల్లాలో ఏదన్నా అభివృద్ధి జరిగిందంటే అది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి నిధులు, పథకాల ద్వారానే అభివృద్ధి చెందింది. స్టేట్ గవర్నమెంట్ ముగ్గురు మంత్రులు ఇచ్చినా గానీ వాళ్ళ యొక్క పదవులు, ముఖ్యమంత్రి యొక్క సీటు నిలుపుకోవడం కోసం, గ్రూప్ రాజకీయం కట్టకుండా ఉండడం కోసమే ఇక్కడ ముగ్గురు మంత్రులు ఇచ్చాడు తప్ప ఖమ్మం జిల్లాకి ఇచ్చినటువంటి నిధులు శూన్యమని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఈ యొక్క ప్రెస్ మీట్ ని మా జిల్లాకి వచ్చినటువంటి ప్రభారి బద్దం మహిపాల్ రెడ్డి గారిని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.